ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. ఈ అధ్యాయంలో క్రైస్తవులు మూలోపదేశములను విడిచి పరిపూర్ణులు కావలసిన ఆవశ్యకతను అపోస్తలుడైన పౌలు నొక్కి చెబుతూ ఉన్నాడు. కొన్ని ప్రాముఖ్యమైన మాటలను ఈ అధ్యాయంలో ఉపయోగిస్తున్నాడు. నిర్జీవ క్రియలను విడిచిపెట్టాలి. బహుశా ఈ క్రియల వలన మరణం కలగవచ్చు. అనగా అనైతికమైనవి, స్వార్థపూరితమైనవి, దేవునికి వ్యతిరేకమైనవి, ప్రేమ లేనివై ఉండవచ్చు. అవి అపవిత్రపరచు క్రియలై ఉండవచ్చు. యూదులకు మృత శరీరము ముట్టుట అపవిత్రతకు సూచన. అవి సౌశీల్యమును చెడగొట్టునవై ఉండవచ్చు. అట్టి నిర్జీవ క్రియలను విడిచి క్రైస్తవులు మారుమనసు పొందవలెను. చెడు క్రియలను విసర్జించి దేవుని క్రియల వైపు తిరగాలి. దేవుని యందలి విశ్వాసము, బాప్తిస్మములను గూర్చిన బోధయు అనగా శుద్ధీకరణ ఆచారములు, హస్త నిక్షేపణములను అనగా యూదుల భావములో హస్త నిక్షేపణ అనునది అపరాధములు తొలగించబడుటకు, దేవుని వాగ్దానములు పొందుకొనుటకు, ప్రత్యేక సంఘ బాధ్యత పొందుటకు సూచనగా ఆచరించేవారు. మృతుల పునరుత్థానము, నిత్యమైన తీర్పు అను పునాది మరలా వేయబడవలసిన అవసరం లేదు. ఈ మూలపాఠములను గురించి మరలా బోధింపబడనవసరం లేదు. క్రీస్తులో సంపూర్ణులమగుటకు ముందుకు సాగిపోవాలి, మరలా వెనుకకు తిరగరాదు.
క్రైస్తవులు తమ అవిధేయత వలన క్రీస్తును మరలా మరలా సిలువ వేయుచున్నారని హెచ్చరించుటకు రచయిత కొన్ని ప్రాముఖ్య విషయాలను ప్రస్తావించాడు. ఒకసారి క్రైస్తవులుగా వెలిగింపబడి, అనగా క్రీస్తునందు విశ్వాసులమై ఆయన వెలుగు చేత వెలిగింపబడిన వారము, పరలోక సంబంధమైన వరమును రుచి చూచి పరిశుద్ధాత్మలో పాలివారమై దేవుని దివ్యవాక్యమును పొంది రాబోవు యుగ సంబంధమైన శక్తులను అనుభవించిన తర్వాత, అనగా ఇన్ని ఆధిక్యతలు పొంది క్రైస్తవులుగా దేవుని ప్రజలమైన తరువాత తప్పిపోవటము ప్రమాదకరం. దేవుణ్ణి విడిచిపెట్టడము, అవిధేయులమగుట ప్రమాదకరం. అటివారు దేవుని కుమారుడైన యేసుక్రీస్తును తమ జీవితంలో క్రియల ద్వారా మరలా సిలువ వేయిస్తూ ఉన్నారు. తద్వారా వారి అపవిత్రత జీవితముల వలన బాహాటముగా క్రీస్తు నామమును అవమానపరుచుచున్నారు. అట్టి వారిని నూతనపరచుట అసాధ్యమని హెచ్చరిస్తున్నాడు. అన్నీ ఎరిగియుండియు పాపము చేయుట సహింపరానిది. అట్టి వారిని ముండ్ల తుప్పలు, గచ్చపొదలు గల శాపగ్రస్త భూమితో పోలుస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఈ గ్రంథకర్త ఆది క్రైస్తవులను నిరుత్సాహపరచదలచక వారిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. వారిలో ఉన్న లోపములను ఖండించి, వారిలో ఉన్న మంచిని గుర్తించి దానిని బట్టి ఇంకా పరిపూర్ణులు కమ్మని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, ఈ వాక్య భాగంలోనే ప్రియులారా అని విశ్వాసులను రచయిత సంబోధించాడు. రచయిత సత్యాన్ని నిర్మోహమాటంగా తెలియజేసినను అది వారిని ప్రేమించినందువలననే అని జ్ఞాపకం చేస్తున్నాడు. మేము ఇంత కఠినముగా మిమ్మలను హెచ్చరించినను మీరింతకంటే మంచిదియు రక్షణకరమైనదియునైన స్థితిలోనే ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాము అని ప్రోత్సహించాడు. వారు విశ్వాసములో కొంత వెనుకబడిన వారైనను పరిపూర్ణులు కానివారైనను వారు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత వారు క్రైస్తవ జీవితమును అభ్యసిస్తున్నారు. క్రైస్తవ ప్రేమ, సేవాభావమును కలిగి ఉన్నారు. అందువలన దేవుడు వారిని మరువడని ధైర్యపరుస్తున్నాడు. అందువలన మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొనిన వారిని పోలి నడుచుకొనుడి అని సూచించాడు. మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనపరచవలనని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అంతేకాకుండా దేవుడు అబ్రహామునకు ఒక వాగ్దానం చేశాడు. తరువాత ఆదికాండం పదిహేడవ అధ్యాయం ఐదు ఆరు వచనములలో అతని సంతానమును అత్యధికముగా విస్తరింపచే చేసేదనని వాగ్దానం చేశాడు. అదే వాగ్దానం పునరుద్ఘాటించాడు. ఆ వాగ్దానం ఇరవై రెండవ అధ్యాయంలో నెరవేరింది. దేవుడు అబ్రహాముతో అనేక వాగ్దానములు చేసినను చివరిగా ప్రమాణము ద్వారా దానిని స్థిరపరిచాడు. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రతిదినము శ్రద్ధ కలిగి ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. తీవ్రమైన అనారోగ్యము చేత బహుబాధపడుచున్న బిడ్డలపై మీ కృప చూపి మీ కనికరము చొప్పున ప్రతి అనారోగ్యము నుంచి మా ప్రియ బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. వివాహ వయసుకు వచ్చిన వారికి త్వరగా వివాహ కార్యములు జరుగుటకు కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.